కలుషిత జలాలతో పచ్చని పొలాలు బీడువారేలా ఉన్నాయి. ఈగలు దోమలు విజృంభిస్తున్నాయి. ఊరంతా గబ్బు పట్టేసింది. జనం జబ్బులతో మంచం పడుతున్నారు. భూగర్భ జలాలు కూడా కలుషితమైపోయాయి. దీంతో అక్కడ జీవించలేని పరిస్థితులు నెలకొంటున్నాయి. ఇంతకీ సంగారెడ్డి జిల్లాలోని పసల్వాడి గ్రామానికి ఏమైంది? ఇంతటి అనర్థానికి కారణమేంటి?
ఇది సంగారెడ్డి జిల్లా పసల్వాడి గ్రామం. జిల్లా కేంద్రానికి 5 కిలోమీటర్ల దూరంలో గల ఈ గ్రామంలో సుమారు 4000 మంది నివసిస్తున్నారు. ఊరు పక్క నుంచే మంజీరా నది పారుతూ ఉండడం వల్ల సాగునీటికి కొరత లేదు. దీంతో ఎప్పుడూ పచ్చని పొలాలతో ఈ గ్రామంలో ఆహ్లాదకర వాతావరణం ఉండేది. జనం ఆరోగ్యంగా ఉండేవాళ్లు. కానీ అదంతా గతం. సంగారెడ్డి మున్సిపాలిటీ తీసుకున్న నిర్ణయంతో ఇప్పుడు గ్రామం రూపురేఖలతో పాటు అక్కడి పరిస్థితులు కూడా మారిపోయాయి. పసల్వాడి గ్రామానికి సమీపంలో డంపింగ్ యార్డును ఏర్పాటు చేసింది సంగారెడ్డి మున్సిపాలిటీ. వివిధ ప్రాంతాల్లోని చెత్తా చెదారాలని తీసుకొచ్చి ఈ గ్రామం పక్కనే పారబోస్తున్నారు. అక్కడే ముసిరే ఈగలు, దోమలు గ్రామంపై దాడి చేస్తున్నాయి. దీంతో జనం లేనిపోని రోగాల బారిన పడుతున్నారు. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలతో గ్రామంలో పరిస్థితులు దారుణంగా తయారయ్యాయి. డంపింగ్ యార్డ్ నుంచి తీవ్ర దుర్గంధంతో కూడిన మురుగునీరు గ్రామంలోకి వస్తోంది. ఈగలు, దోమల బెడద ఎక్కువైంది. జనం రోగాల బారిన పడుతున్నారు.
మొత్తం ప్రతి ఇంట్లో అందరికి జ్వరాలు, మొత్తం ఇంట్లో మొత్తం అందరికి జ్వరాలు. ఈ నీళ్ళు మొత్తం ఊర్లోకి వచ్చేస్తున్నాయి. మొత్తం డెంగ్యూ, ఈగలు, ఇంటి దొడ్డు ఈగలు, ఈ వాసనతో తట్టుకోని పరిస్థితి అర్థమైతే
పొలాల్లో మురుగునీరు చేరుతోంది. దీంతో పొలం పని చేసిన వాళ్లకు చర్మ వ్యాధులు వస్తున్నాయి. దీంతో పొలం పనులకు కూలీలు రావడం లేదు. గత్యంతరం లేని పరిస్థితుల్లో కొందరు రైతులు పారిశుద్ధ్య కార్మికులు ధరించే గంబూట్స్ వేసుకుని పొలాల్లోకి వెళుతున్నారు.
2 లక్షల జనాభా ఉన్నటువంటి సంగారెడ్డి పట్టణం మొత్తం చెత్త తీసుకొచ్చి మా గ్రామంలో వేయడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి సుమారు 4000 పైచీలకు ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి మా గ్రామంలో ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు డెంగ్యూ, జ్వరము, వైరల్ ఫీవర్ తోటి పెద్ద పెద్ద ఈగలు, దోమలతోటి నానా బీభత్సంగా ఉంది.
కలుషిత జలాల వల్ల వందల ఎకరాల ఆయకట్టు భూములు బీడుబారిపోతాయని ఆందోళన చెందుతున్నారు రైతులు.
అది వాటర్ అనేది డిశ్చార్జ్ అవ్వడం వల్ల దాంట్లో హెవీ మెటల్స్ ఉండడం కానీ, లేకపోతే కొంతవరకు హ్యూమిక్ యాసిడ్ ఉంటుందేమో కానీ మిగతా హెవీ మెటల్స్ ఉండి మన తినే ఫుడ్లో కలుషితం కావడం కానీ అట్లా జరుగుతుంది. సో అదైతే మన అగ్రికల్చర్ భూములకైతే మంచిది కాదు, అదొకటి. మళ్ళీ ఇది ఇట్లనే వదిలేస్తుంటే ఇంకొక 1 ఇయర్లో గ్రౌండ్ వాటర్ కంటామినేషన్ అనేది జరుగుతుంది. సో గ్రౌండ్ వాటర్ కంటామినేట్ అయినప్పుడు ఈ చుట్టుపక్కల ఎక్కడ బోర్లు వేసినా ఏది చేసినా కానీ బోర్వెల్స్ డిగ్ చేసినప్పుడు వాటర్ కూడా స్మెల్ రావడం కానీ.
పరిస్థితి ఎంతగా దిగజారిందంటే భూగర్భ జలాలు సైతం కలుషితమయ్యాయి. దీంతో బోర్ల నుంచి దుర్గంధంతో కూడిన నీరు వస్తోంది. గ్రామంలోని పెద్ద చెరువు పూర్తిగా కలుషితమైపోయింది. చెరువులోని చేపలు చనిపోతున్నాయి. డంపింగ్ యార్డుతో పాటు పక్కన గల MNR medical college, Keerthi hospital నుంచి చెరువులోకి వ్యర్థాలు వస్తున్నాయి. డంపింగ్ యార్డులో ట్రీట్మెంట్ ప్లాంట్ పనిచేయడం లేదు. చెత్త పెద్ద కొండలా పేరుకుపోయింది. గ్రామస్తుల ఫిర్యాదు మేరకు ఇటీవల పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు గ్రామానికి విచ్చేశారు. ఇక్కడి నుంచి కలుషిత జలాల శాంపుళ్లను తీసుకువెళ్లారు.
ఏం చేయాలి అప్పుడు?
నన్ను పంపిస్తారా లేదా? రెండు విధాలు నష్టపోవాలి నేను. ఇటు బరువు నష్టమవుతాను.
రూమ్ దగ్గర కూడా వస్తుందా?
అది ఇక్కడ రూమ్ ఉంది, ఇక్కడ కూడా వస్తుంది.
అది కొంచెం ఎన్క్లోజ్ ఉంటుంది.
అక్కడికి వెళ్ళినా కూడా.
డంపింగ్ యార్డు వల్ల గ్రామంలో జీవించలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు జనం. అలాగే జీవనాధారమైన పొలాలు పాడైపోతున్నాయని వాపోతున్నారు. ఇప్పటికైనా డంపింగ్ యార్డును మరో చోటకు తరలించేందుకు అధికారులు, ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు పసల్వాడి గ్రామస్తులు.
వాటర్ వస్తుంది.
ఈ వాటర్ సేమ్ బోర్లకు వచ్చేసినాయి.
సేమ్
ఈ ఇండ్ల వాటర్
దగ్గర పెట్టు, రెండు ఒక దగ్గర. వరి పొలాల వాటర్ ఇగో బోర్ సేమ్ ఇదే మొత్తం.
సేమ్ ఇదే వాటర్.